యోహాను సువార్త 20వ అధ్యాయంలో పాస్టర్ గారు చదివించారు ఆల్రెడీ ఆ మాట చూసుకుందాం. యోహాను సువార్త 20వ అధ్యాయము మొదటి వచనంలో మనం మాట చదువుకుందాం. ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. గనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు నొద్దకును యేసు ప్రేమించిన ఆ మరి యొక్క శిష్యుని యొద్దకును వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను. చిన్న మాట ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడ, మీ కొందనాలు. ఈ పునరుద్ధానపు దినములోనికి అయా రెండవ మెసేజ్లోనికి మమ్మల్ని తీసుకొని వచ్చారు ప్రభువా. ఇంతవరకు చేసిన ఆరాధన అంతటిని మీరు స్వీకరించి ఈ రెండవ అయా వాక్య ధ్యానము ద్వారా నాతో మాతో కొన్ని మాటలు ప్రభువా మా హృదయములో మీరు భద్రపరచమని ప్రార్థన చేస్తూ, నీ దాసురాలను నన్ను నీ సిలువ చాటును దాచి మరుగుపరచమని, నా నోట మీ మాటలు అందించమని సమస్త ఘనత మహిమా ప్రభావములు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి పెడుకొనొచ్చు నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలో మనకు కనబడుతూ ఉంది, ఆదివారమున ఆదివారమున అనే మాట కనబడుతూ ఉంది. యేసు ప్రభువారు శుక్రవారం సిలువ వేయబడ్డారు. శుక్రవారం నైటే యేసు ప్రభువారిని సాయంత్రం 6 కాకముందే ఆయనను సమాధి చేయటము, సమాధి చేసేటప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఎవరు పిలాతు ఇచ్చినటువంటి మాట ఏమిటంటే, చాలా భద్రముగా సమాధిని భద్రము చేయండి, మీ శక్తి కొలది చేయండి అంటాడు అక్కడ ఆయన. మీ శక్తి కొలది, మీ చేతనైనంత మటుకు యేసు ప్రభు వారి సమాధిని భద్రము చేయండి. ఎందుకు భద్రము చేయమన్నాడంటే, ఆయన బ్రతికి ఉన్నప్పుడు అంటే ఇప్పుడు బ్రతికే ఉన్నారు, అంటే మనుషుడిగా భూమి మీద ఉన్నప్పుడు, శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాట ఏమిటంటే, నేను తిరిగి మూడవ దినమున లేస్తాను అనేటువంటి మాట చెప్పారు. అంత మాత్రమే కాదు కానీ ఆయనలో యేసు ప్రభు వారిని పిలాతు దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు పిలాతు అడుగుతాడు, నీవు రాజువా, నీవు రాజువా అంటాడు. అంత మాత్రమే కాదు, నీవన్నట్టు నేను రాజునే అంటాడు. తర్వాత పిలాతు అడుగుతాడు, నీవు రాజువా అని ఆయనను అడుగగా యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని అన్నాడు. అంటే యేసు ప్రభు మాటలలో పిలాతు గారికి ఏం కనిపించిందంటే, ఏమాత్రం బెణుకు, భయము, అధైర్యము ఎక్కడ కనబడలేదు.
సామెతల గ్రంథంలో ఒక మాట 29వ అధ్యాయము మొదటి వచనం అనుకుంటాను, అవునా? 29 కానీ 28 కానీ, నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉండుననే మాట కనబడుతుంది. ఉందా? 28 కానీ 29 కానీ మొదటి వచనములో ఉంటుంది ఆ మాట. సామెతలు, నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉండును. యేసు ప్రభు వారు ఎవరయ్యా అంటే యూదా గోత్రపు సింహము. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు వారు ఎవరు? యూదా గోత్రపు సింహము. సింహానికి మరొక జంతువు ఏది కూడా ఎదురు రాదు, సాటి రాదు. అవునా? సింహానికి ఏ జంతువు సాటి కాదు, ఎదురు రాదు. అందులో నీతిమంతుడైన సింహము ఆయన. హల్లెలూయా. ఆ నీతిమంతుడైన సింహం మాటలు పిలాతు విన్నాడు. విన్న తర్వాత ఆయనకు కూడా కొంత అనుమానం అనేది బయలుదేరింది పిలాతుకి. ఏమిటంటే, ఈయన అంత ఏమంటారు, అంత ఖచ్చితంగా చెప్పాడు కదా, అంత ధైర్యంగా చెప్పాడు కదా, ఆయన మాటలో ఏమాత్రం బెణుకు భయము నాకు కనబడలేదు కదా, అయితే ఈయన ఏం చేస్తాడంటే నిజముగా ఒకవేళ సమాధిని గెలిచి లేస్తాడేమో అన్న భయం ఎక్కడో ఏ కోశానో పిలాతుకు ఉంది. అందుకన్నాడు, మీ చేతనైనంత మటుకు సమాధిని భద్రము చేయమని ఎవరికి ఆజ్ఞాపించాడయ్యా అంటే బంట్రౌతులకు ఆజ్ఞాపించాడు. మీ చేతనైనంత మటుకు, మీ శక్తి కొలది, మీ ఎంత దాన్ని భద్రము చేయగలరో అంత భద్రముగా ఆ సమాధిని భద్రము చేయండి అని ఆజ్ఞాపించాడు. అదేవిధంగా బంట్రోతులు సమాధిని భద్రము చేశారు. ఏ మాత్రం కూడా మనిషి ఏమాత్రం వచ్చి దాన్ని పెకలించడానికి చేత కాదు. సమాధి మీద రాయిని వేసి రాజముద్రను కూడా వేశారు. దాని మీద రాజు యొక్క ముద్రను వేశారు. అది ఎవరు సీల్ చేయలేనిది. అంత కఠినముగా దాన్ని బంధించినప్పటికీ కూడా యేసు ప్రభు వారు చెప్పినట్లుగానే, తాను చెప్పినట్లుగా అనే మాట ఇందాక పాట పాడుకున్నాం కనుక, తా చెప్పినట్లు తిరిగి లేచాను అనే మాట యేసు ప్రభు వారు చెప్పినట్టుగానే తెల్లవారుజామున, ఆదివారము తెల్లవారుజామున సమాధిని గెలిచి తిరిగి లేచాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరణమును జయించాడు దేవుడు. ఈ లోకములో మనిషి అన్నిటినీ జయించగలడు, కానీ మరణాన్ని మాత్రమే జయించలేడు. మనిషి కంటే దేవుడు అంతా ఇచ్చాడు. దేవునికి ఉన్న జ్ఞానమంతా మనిషికి ఇచ్చాడు. కానీ మరణాన్ని పెట్టడానికి, మరణాన్ని తీసుకునే అధికారం ఎవరికి దేవుడు ఇవ్వలేదు, ఏ మనిషికి ఇవ్వలేదు. మరణాన్ని ఒకవేళ బలవంతంగా తీయగలరేమో, అవునా? బలవంతంగా వాళ్ళని ప్రాణము తీయగలరేమో, కానీ తిరిగి ఆ ప్రాణాన్ని పోసే అధికారము ఏ మనుషుడికి లేదు. హల్లెలూయా, హల్లెలూయా. అన్నిటినీ తన జ్ఞానముతో మానవుడు సంపాదించుకున్నాడు. కానీ ఇదొక్కటి మాత్రము దేవుడు ఎందుకు ఇయ్యలేదంటే, ఒకవేళ ఇది కూడా ఇస్తే దేవునిని ఎక్కడ మర్చిపోయి దేవుడు ఎక్కడని అడుగుతారేమో, నీ దేవుడు ఎక్కడా, ఎక్కడున్నాడు నీ దేవుడు? దావీదుని అడుగుతారు కొంతమంది, నీ దేవుడేడి, నీ దేవుడు ఉంటే కార్యాలు ఎందుకు చేయట్లేదు? ఈరోజు మనుషులు దేవుడు ఉన్నాడని చెబుతుంటేనే మనుషులు ఏం చేస్తున్నారు అంటే దేవుని మాటను వెనక ధిక్కరిస్తూ మనుషుల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి దినాలలో మనం ఉన్నాం. అయితే యేసు ప్రభు వారు ఏం చేశారంటే మరణమును గెలిచి తిరిగి లేచి మృత్యుంజయుడుగా మనకు కూడా ఈ మరణము మీద అధికారమును ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. చనిపోయిన మనమందరం ఒకరోజు లేస్తాం. యేసు ప్రభు వారు ఎలాగ లేచారో అలాగ లేస్తాం. ఎప్పటికీ మనము ప్రాణం పోతుందని ఎప్పటికీ భయపడకూడదు. ప్రాణం పోయిన మనం ఏం చేస్తాం? తిరిగి లేస్తాం. యుగ యుగాలు ఆయనతో పాటు ఏమండి, యుగ యుగాలు రారాజు సింహాసనం మీద మనము కూడా సింహాసనం మీద కూర్చుంటాం. మనము కూడా యేసు ప్రభు వలె ఏలుబడి చేస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. పిలాతుకు యేసు ప్రభు వారు ఒక మాట చెబుతూ అంటాడు, నీవు సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని అని యేసు ప్రభు వారు అక్కడ చెప్తాడు. అయితే పిలాతు ఒక మాట అంటాడు, సత్యమనగా ఏమిటి, సత్యమనగా ఏమిటి అన్నాడు. బాగానే ఉంది, ఒక ప్రశ్న వేశాడు. కానీ ఆ ప్రశ్నకు జవాబు చెప్పే లోపే పిలాతుకు తొందర అయిపోయింది. వినలేదా మాట? సత్యమనగా ఏమిటి అంటే యేసు ప్రభు వారు చెప్పబోతూ ఉండగానే ఆయన ఏం చేశాడంటే, అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదులు యొద్దకు తిరిగి వెళ్ళి అతని యందు ఏ దోషము నాకు కనబడలేదని వారికి అప్పగించేశాడు. ఏమండి, ఏ ఖైదీకైనా కోర్టులో నిలబెట్టినప్పుడు తన వాదన వినిపించుకునే అవకాశం ఉంటుంది, అవునా? ఖైదీకి తన వాదన వినిపించుకుంటాడు. జడ్జి అడుగుతాడు, బాబు నువ్వేమైనా నీ పక్షముగా నువ్వేమైనా చెప్పుకుంటావా అంటే చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రము యేసు ప్రభు వారి విషయములో అన్యాయపు తీర్పు తీర్చారు. ఆయన చెప్పే లోపే సత్యమనగా ఏమిటి అని అడిగావు కదా, మరి సత్యం ఏమిటో చెబుతున్నాను వినొచ్చుగా. వినేలోపే, వినకుండానే ఆయన చెప్పేలోపే తీసుకొని వెళ్ళిపోయి వారికి అప్పగించేశాడు పిలాతు. ఈరోజు కూడా చాలామంది ఏమండి యేసు ప్రభు గురించి చెబుతూ ఉంటే పూర్తిగా వినరు, వినే ఓపిక లేదు, వినే సౌశూల్యత వారి మనస్సు లేదు, ఆ సౌజన్యం లేదు, వినగలిగే సౌజన్యం లేదు మనుషులలో ఈనాడు. వినలేక వినలేక కేవలం ద్వేషం మీదనే క్రైస్తవులను ద్వేషిస్తూ ఉన్నారు, ద్వేషిస్తూ ఉన్నారు. ఆనాడు జరిగింది, ఈనాడు జరిగింది. యేసు ప్రభు వారు మరణమును గెలిచి తిరిగి లేచి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును. 10వ అధ్యాయము ఎవరు అదే యోహాను సువార్త 10వ అధ్యాయములో లాజరు సమాధి దగ్గర, క్షమించండి 10 కాదు, లాజరు సమాధి దగ్గరికి వచ్చిన తర్వాత మార్త అడుగుతుంది, ప్రభువా నీవిక్కడ ఉండుంటే నా సహోదరుడు చనిపోయేవాడు కాదు కదా అని ఆమె అడుగుతుంది. నీవు కానీ మాకు దగ్గరలో ఉంటే నా తమ్ముడు చనిపోయేవాడు కాదు కదంటే, 11వ అధ్యాయం తేడండి, యోహాను సువార్త 11వ అధ్యాయంలో ఒక మాట అంటది, యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో, 23వ వచనం, మార్త ఆయనతో అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదును అనెను. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎప్పుడు అనుకుంటాము మార్తని, ఆమె ఎప్పుడు వంటలు చేసుకుండేదే, ఆమె ఎప్పుడు ఆ గృహంలో పని పాటలతోనే ముగిసిపోయింది. కానీ మరియ అయితే మంచిగా దేవుని పాదాల దగ్గర కూర్చొని దేవుని మాటలు విన్నది మరియా అని ఎప్పుడు మరియా గురించి చెప్తాం. కానీ ఎల్లప్పుడూ ప్రభు పాదాల దగ్గర కూర్చున్న ఆమెకు ఈ మాట గుర్తు రాలేదు. కానీ వంట చేసుకుంటూ గృహములో వంట గదిలో ఉన్నటువంటి ఆమె మాత్రము వంట చేసుకుంటూనే ఉంది, యేసు ప్రభు మాటలు వింటూనే ఉంది. ఏమంటుందంటే, అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదున నేను. హల్లెలూయా. ఆమె తెలుసుకుంది, అంత్యదినమున నా తమ్ముడైనటువంటి లాజరు తిరిగి లేస్తాడు. ఎంత నమ్మకమో కదా. అదే ఆ మాటలే ఇక్కడ కనబడుతుంది. ఆయన లేస్తానని చెప్పాడు కదా అని కొంతమంది స్త్రీలు ఏం చేశారంట, ఆదివారం ఇంకా చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియ పెందల కాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయింపబడుట చూచెను. హల్లెలూయా. ఎంత ఉదయాన్నే వచ్చిందో. ఆ కాలంలో ఆ చీకటిలో ఒక స్త్రీ తిరగకూడదు. వారి యొక్క పద్ధతుల ప్రకారం, ప్రభుత్వ కట్టడల ప్రకారం సమాధి దగ్గర భద్రము చేయబడినటువంటి కట్టుదిట్టమైన బందోబస్తు ఉంది. దానికి భయపడలేదు ఆమె. ఏమండి, సైనికులు ఉన్నారు, భద్రము చేశారు, కావలి వారు ఉన్నారు. కావలి వారు ఉన్నప్పటికీ కూడా ఏమాత్రము జంకకుండా భయపడకుండా పెందల కాడనే చీకటిగా ఉన్న సమయంలోనే సమాధి దగ్గరికి పరుగు పరుగున పరిగెత్తిందండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం చేయగలం ఆ పని? ప్రభుత్వం గారు ఏమైనా ఒక కట్టడి విధించారనుకోండి, మనము ఆ పని చేయగలమా? సమాధి దగ్గరికి వెళ్ళగలమా? వెళితే మనకు శిక్ష, వెళితే మనకు జైల్లో పెడతారని ఒకవేళ ఆంక్షలు విధించారనుకోండి, మనం వెళ్ళగలమా?
మరియ ఏం చేసింది తెలుసా? తెగించి తెగించి మరణానికి సహితము తెగించి, దేవుడు చెప్పాడు కదా మనలను తిరిగి లేపే దేవుడని, ఆయన బ్రతుకున్నప్పుడు చెప్పాడు కదా, మూడో దినమున నేను లేస్తానని, నేను లేచిన ప్రకారం మీరు కూడా లేస్తారని చెప్పారు కదా. ఆ మాట ఆమె ఏం చేసిందంటే హృదయంలో దాచుకొని భద్రపరుచుకొని దేవుడు చెప్పినట్లుగా చేయగలడు ఆయన. ఎందుకంటే సమాధిలో 4 రోజులు కుళ్ళు పట్టినటువంటి లాజరును లేపినటువంటి దేవుడు ఆయన లేయకుండా ఉండడు కదా కదా. నమ్మిందామె. లాజరును లేపినటువంటి దేవుడు, 4 రోజులు సమాధిలో ఉన్నటువంటి లాజరును లేపినటువంటి దేవుడు ఈయనెందుకు లేయడు? హల్లెలూయా. నమ్మింది. పెందల కడనే పరిగెత్తుకుంటూ సమాధి వద్దకు వెళ్ళింది. సమాధి మీద ఉండిన రాయి తీయబడుట చూచెను చూచెను. హల్లెలూయా. చూడగలిగే కన్నులు ఆమెకున్నాయి. ఈరోజు చాలామంది చూసే కన్నులు చాలామందికి లేవు, వినే చెవులు లేవు, గ్రహించేటువంటి హృదయాలు లేవు. క్రొవ్వినవి అని యెషయా గ్రంథములో మాట చెబుతుంది. వారి హృదయాలు క్రొవ్వినవి అనేవి, అంటే మాట ఏమాత్రం హృదయంలోనికి పోనివ్వరు. పోని వినే మాట అయినా వింటారంటే వినరు. ఆత్మ చెప్పు మాట చెవి గలవాడు వినుగాక అని ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంటుంది. ఆత్మ చెప్పే మాట చెవి గలవాడు వినుగాక అంటే చెవులు లేవా మనకి? ఏమండి, అందరికీ చెవులు ఉన్నాయి, కానీ వినే చెవులు లేవు. వినే చెవులు లేవు. హృదయం లేదా? ఉంది, కానీ గ్రహించే హృదయం లేదు. కనులు లేవా? ఉన్నాయి, కానీ చూచే కనులు లేవు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రత్యక్షతలు చూసే కనులు కావాలి. కళ్ళ ఎదుటే కొన్ని వస్తువులు మనకు కనబడతా ఉంటాయి, కానీ కనబడు. అంతా ఎతుకుతాం కదా, కొన్నిసార్లు అంతా ఎతుకుతాం, ఇల్లంతా వెతుకుతాం, అక్కడే ఉంటుంది ఆ వస్తువు. నేను కూడా చాలాసార్లు ఉన్నాయా ఈ కళ్ళకే పెట్టుకొని ఉంటాను, నా అద్దాలు ఎక్కడ పెట్టాను, నా అద్దాలు ఎక్కడ పెట్టాను, మళ్ళీ కళ్ళకే ఉంటాయి, వెతుక్కుంటూ ఉంటాను ఇల్లంతా, అసలు ఉన్నాయి కదా అనుకుంటాను. అంటే చూసే కనులు కావాలి. కనుక ఈరోజు ఆ చూసే కన్నులు లేవు, కానీ మరియకు సమాధి గెలిచిన లేచిన యేసును ప్రత్యక్షంగా చూసే కన్నులు ఆమెకు ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె పరుగున వదిలిన తర్వాత చూడండి 14 వచనం చూసుకుందాము. అందులో 21వ అధ్యాయము, 20 అధ్యాయము 13, 14. వారు అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. హల్లెలూయా. ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారని బహుగా ఏడుస్తూ ఉంది సమాధి దగ్గర ఒక స్త్రీ అండి. 12 మంది శిష్యులు ఉన్నారు ఆయన దగ్గర. ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళంతా? 12 మంది.
మంచి బలాఢ్యులు, ఏమండి, మేమే ధైర్యవంతులము, మాకన్నా అసలు ఎవరున్నారు అని చాలా గొప్ప గొప్ప మాటలు ఆడినటువంటి వారు యేసు ప్రభు దగ్గర ఆ సమాధి దగ్గరికి రావడానికి ఏ పురుషుడు ధైర్యం చేసి సాహసించలేదు. ఒక స్త్రీ వెళ్ళింది. హల్లెలూయా, హల్లెలూయా. పరుగు పరుగున వెళ్ళింది. యేసు ప్రభు లేచి ఖాళీగా ఉన్న సమాధిని చూసింది, ఏడుపు మొదలుపెట్టింది. యేసయ్య లేడు, ఎవరో ఎత్తుకొని పోయారు, ఎవరో ఎత్తుకొని పోయారు. అక్కడ ఒక ఆయన అడుగుతున్నాడు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు అంటే ఆయన తోటమాలి అనుకుందంట ఆమె. తోటమాలి అనుకోని, అయ్యా నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారు, ఒకవేళ నీవు చూసావేమో, ఒకవేళ నువ్వు ఎత్తుకొని పోయావేమో చెప్పు. ఆమె అంటుంది, నేను మోసుకొని పోయేదని అన్నది. చూడండి, ఆ కింద ఆ మాట కనబడుతుందా? అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోవుదునని చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ స్త్రీయే సంఘ కన్యక. సంఘాన్ని దేవుడు దేంతో పోల్చాడు? కన్యకతో పోల్చాడు, ఒక స్త్రీతో పోల్చాడు. నేను ఆయనను మోసుకొని పోతాను, ఎక్కడ ఉంచావో చెప్పు అంటుంది. ఈరోజు సంఘం ఏమి చేయాలి తెలుసా? యేసు ప్రభు వార్తను మోసుకొని పోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు కాడిని మోయాలి. సంఘము చేయవలసినటువంటి పని. ఆ రోజు ఆమె అంటుంది, నేను మోసుకొని పోతానయ్యా, నేను ఎత్తుకొని పోతానయ్యా, ఎంత భారమైనా ఆయనను మోసుకొని పోవడానికి నేను సిద్ధంగా ఉన్నానయ్యా, ఎక్కడ ఉంచావో చెప్పు అని అడుగుతూ ఉంది. ఈరోజు మనం అడగాలి యేసు ప్రభు వారిని, భారము మోయడానికి నేనున్నానయ్యా, నీ పని నాకు అప్పగించయ్యా, నీ పని చేయడానికి నేనున్నానయ్యా, వెళ్ళడానికి నేనున్నానయ్యా, శక్తి నాకు ఇవ్వయ్యా, ఎంత భారమైన వెళ్తానయ్యా, ధైర్యం చేసి వెళ్తానయ్యా, భయపడకుండా వెళ్తానయ్యా, నీ పని చేయడానికి, నిన్ను మోసుకొని పోవడానికి, నీ వార్తను ప్రకటించడానికి నేనున్నానయ్యా, నన్ను పంపయ్యా అనేవారు ఎంతమంది? ఎంతమంది ధైర్యం చేసేవారు ఉన్నారా? ఏమండి, ప్రభు అడుగుతాడు. ప్రభు అడిగితే మనం ఏమి లెక్క అప్పచెప్పాలి? మగ్దలేని మరియ వలె, మగ్దలేని మరియ వలె ధైర్యము కలిగిన వారిగా, యేసు ప్రభు వార్తను మోయగలిగిన వారిగా, యేసు ప్రభువును హృదయములో మోస్తూ అనేకులకు ప్రకటించే వారిగా, ఆ భారము, ఆ బాధ్యత, ఆ ధైర్యము నీవు నేను కలిగి ఉన్నట్లయితే రేపు యేసు ప్రభు వారు ఎలాగైతే మరణాన్ని జయించి తిరిగి లేచి సింహాసనం మీద కూర్చున్నారో, నీవు నేను కూడా అదే విధంగా ఏం చేస్తామంట? ఆయనతో పాటు ఏలుబడి చేయుదము. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ మనకు యేసు ప్రభు వారు ఏలుబడి చేయడానికి మనకు ఒక దండనిస్తారు, ఒక అధికారం ఇస్తారు. అధికారం ఇచ్చినప్పుడు ఒకవేళ దేవదూతలు ఏమైనా అక్కడ దేవదూతలు ఏమైనా అక్కడ కొంచెం వేషాలు వేసాయి అనుకోండి, మనం ఏం చేస్తాం తెలుసా? దేవదూత కూర్చో అంటాం మనం. ఆ అధికారం దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. దేవదూతలకు కోటాను కోట్ల సంవత్సరాల నుండి దేవదూతలకు లేని భాగ్యము దేవుడు నీకు నాకు ఇస్తూ ఉన్నాడు. ఎప్పుడో తెలుసా? ఆయనను మోసినప్పుడు, ఆయనను ధరించుకున్నప్పుడు, ఆయనను ఎత్తుకొని పోయినప్పుడు, ఆయనను హృదయంలో ఉంచుకున్నప్పుడు దేవుడు ఆ భాగ్యాన్ని నీకు నాకు ఇవ్వబోతూ ఉన్నాడు. మరియవలే, మరియవలే. హల్లెలూయా, హల్లెలూయా. పునరుద్ధానుడైనటువంటి యేసును మొట్టమొదటిగా చూడగలిగినటువంటి వ్యక్తి మరియా. పునరుద్ధానుడైన యేసును లోకానికి ప్రకటన చేసింది మరియా. పునరుద్ధానుడైన యేసును అనేకులకు పరిచయం చేసింది మరియా. మరి మనం ఏం చేద్దాం? చేద్దామా? పరిచయం చేద్దామా? పునరుద్ధానుడైన యేసు గురించి చెబుదామా? ఆయనను మోసుకొని వెళ్దామా? అటువంటి కృప నీకు నాకు దేవుడు అనుగ్రహించునుగాక. నా ఈ మాటలు నేను ముగిస్తున్నాను.